నమస్తే, welcome to my channel Nagendra Vepuri. My dear friends, మనం ఈ ఛానల్లో వ్యక్తిత్వ వికాసం గురించి, విజయం సాధించడానికి అవసరమైన లక్షణాల గురించి, విజయం సాధించిన విజేతల యొక్క జీవిత కథల గురించి తెలుసుకుంటున్నాం కదా. సో అందులో భాగంగా ఈరోజు మనం ఇతరులను మెప్పించి విజయం సాధించాలంటే ఎప్పుడు, ఎక్కడ, ఎవరితో ఎలా వ్యవహరించాలి అనే వ్యవహార జ్ఞానం గురించి కొన్ని టిప్స్ ఇవ్వబోతున్నాను. మానవుడు సంఘజీవి. తల్లి, తండ్రి, తోడబుట్టిన వారితో మొదలై ఇతర బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు మొదలైన అందరితో డీల్ చేయాల్సి ఉంటుంది. దైనందిన జీవితంలో వివిధ సందర్భాల్లో మన ప్రవర్తనే మన వ్యక్తిత్వాన్ని నిర్ధారిస్తుంది. ఉదయాన లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రకు ఉపక్రమించేంత వరకు మనం మనుషుల మధ్య మసులుతూ ఉంటాం. కాబట్టి మన వ్యవహార సరళి, మన స్పందనలు, మన హావభావాలు, మన శరీర కదలికలు, మన శరీర భాష కలిపి మన వ్యక్తిత్వాన్ని చెక్కుతాయి. మీరు గమనించే ఉంటారు, ఇతరుల గురించి ప్రస్తావించినప్పుడు ఆయన చక్కటి కలుపుగోలు మనిషి అనో, వాడు ముక్కోపి అనో, ఆమె నలుగురికి తలలో నాలుకలా ఉంటుందనో, ఆయనకు మనుషులంటే పడదనో వ్యాఖ్యానిస్తూ ఉంటారు. ఇంకొంతమంది విషయంలో ఆడవాళ్ళని చూడగానే వాడు సిగ్గుమొగ్గైపోతాడనో, చిన్నపిల్లలకు ఆయనంటే హడలనో, పెద్దవాళ్ళంటే ఆయనకి ఎంత గౌరవమనో చెబుతూ ఉంటారు. ఇలా వీరందరి గురించి ఇంతలా ముద్ర పడిపోవడానికి ముమ్మాటికి వారి ప్రవర్తన లేదా వ్యవహార సరళే కారణం. అయితే కొందరి విషయంలో ఈ వ్యాఖ్యలు నిజం కాకపోవచ్చు కూడా. అంటే వాడు వట్టి ముక్కోపి అన్న పెద్ద మనిషితో కాసేపు గడిపితే అతని మనసు వెన్నగా గుర్తిస్తాం. మరెందుకు ఆయనకు ఆ పేరు వచ్చిందంటే ఆయన బాహ్య స్వరూపం, చాలామంది వివిధ సందర్భాల్లో అసంకల్పితంగా స్పందించే విధానం, అసంకల్పిత హావభావాల ఫలితంగా వారి వ్యక్తిత్వం పట్ల ఒక ముద్ర పడిపోతుంది. హావభావాలు అంటే స్పాంటేనియస్ రియాక్షన్స్, అసంకల్పిత ప్రతిస్పందనలు అంటే మన బిహేవియర్కి సంబంధించినవి, వ్యక్తిగత ప్రవర్తన అంటే ఇండివిజువల్ బిహేవియర్లు మొదలైన వాటిపై మనకి చిన్నప్పటి నుంచి ఎటువంటి శిక్షణ ఉండదు. బాల్య దశలో పెద్దవాళ్ళు కట్టడి చేసినా ఊహ తెలిసిన తర్వాత, కాస్త పెద్ద అయిన తర్వాత అడ్డాలనాడు బిడ్డ కానీ గడ్డాలనాడా అని సాధారణంగా మన విజ్ఞతకే వదిలేస్తుంటారు. ఆపై కాలేజీల్లో, యూనివర్సిటీల్లో వీటిపై ఎక్కడా మాట్లాడరు. దుష్ప్రవర్తన కనిపిస్తే విద్యా సంస్థల్లో దండిస్తారే కానీ సత్ప్రవర్తన ఎలా అలవర్చుకోవాలో ఎవరూ చెప్పరు. దీంతో ఏది చెడో అర్థమవుతుంది. కానీ ఏది మంచో, ముఖ్యంగా నలుగురిలో సంస్కారవంతంగా మసులుతూ మన లక్ష్య సాధన కోసం అమలు చేసే కార్యాచరణ అందరూ సహకరించేట్టు ఎలా మలుసుకోవాలో అర్థం కాదు. అందుకే మనకు ఒక విజయానికి ముందు ఎన్నో ఓటములు చవి చూడాల్సి వస్తుంది. తక్కువ పరాజయాలు, ఎక్కువ విజయాల సమాహారమే సక్సెస్ఫుల్ జీవితంగా చలామణి అవుతుంది. కాబట్టి వ్యవహార సరళి మనపై ఎంత ప్రగాఢంగా ముద్ర వేస్తుందో స్పష్టమవుతుంది. ఇప్పుడు అసలు నలుగురిని మెప్పించడమే అసలైన విజయం. ఇప్పుడు దేన్నైనా అనుకోవడం, దాన్ని సాధించడం లేదా గెలుచుకోవడం అనేది అత్యంత ప్రధాన జీవితాంశాలు. ఎప్పుడూ మీ చుట్టూ ఉన్న నలుగురితోనే ముడిపడి ఉంటాయి. నలుగురు ఆమోదిస్తూనే అది లక్ష్యం అవుతుంది. నలుగురు ఒప్పుకుంటేనే అది విజయం అవుతుంది. అలాగే నలుగురు ఇస్తేనే అది గుర్తింపు అవుతుంది. మీ జీవితంలో ఆ నలుగురి పాత్ర ఎంత విశేష స్థాయిలో ఉంటుంది. చుట్టూ ఎవరూ లేకపోతే మీకు ఆలోచనలు, మాటలు, లక్ష్యాలు, విజయాలు ఏమీ ఉండవు. అసలు వాటి అవసరమే మీకు రాదు. చుక్కాని లేని నావలా మీ జీవితం ఎటో వెళ్ళిపోతూ ఉంటుంది. మీరేమిటో మీకు తెలియజేసి మీకు వ్యక్తిత్వాన్ని రూపొందించడంతో ఆ నలుగురి పాత్ర చాలా కీలకమైంది. నేను, నా మెంటాలిటీ అని ఈరోజు మీరు వేటినైతే చెప్పుకుంటారో అవి చుట్టూ ఉన్న వాళ్ళు సృష్టించినవే. మంచైనా చెడైనా నలుగురి ప్రభావంతోనే మీ వ్యక్తిత్వం చాలా మేరకు ముడిపడి ఉంటుంది. ఈ క్రమంలో మీ ప్రమేయం తక్కువగా ఉంటుంది. అయితే ఒకసారి మీ వ్యక్తిత్వం రూపుదిద్దుకున్నాక, దాని గురించి మీలో స్పృహ ఏర్పడ్డాక ఇతరులతో సంబంధాలు ఎలా ఉండాలో మీ అంతట మీరుగా నిర్ణయించుకునే అవకాశం వస్తుంది. ఒకవేళ మీ వ్యక్తిత్వంలో లోపాలుంటే అందుకు కారకులైన వారి మీద కోపంతో చుట్టూ ఉన్న మనుషుల్ని దూరం చేసుకుంటే ప్రయోజనం లేదు. ఎందుకంటే మీరు ఆకారం దాల్చడం దగ్గర నుంచి జీవితాంతం ఇతరుల సహకారం లేకుండా మనుగడ సాగించలేరు. గొప్ప వ్యక్తి అంటే ఇతరుల భుజాల మీద నిలబడిన వ్యక్తి అని అర్థం. చెంఘిజ్ ఖాన్ అసహాయ శూరుడే అయినా అతనికి సైన్యం, ఓ యంత్రాంగం ఉండబట్టే మంగోలియా రాజ్యాన్ని స్థాపించగలిగాడు. కాబట్టి ఇతరులతో ఇచ్చిపుచ్చుకునే ధోరణితో వ్యవహరిస్తేనే మీరు జీవితాన్ని ఆస్వాదించగలుగుతారు. మీ వ్యక్తిత్వంలోని లోపాన్ని దిద్దుకుంటూ నైపుణ్యంగా ఇతరులతో వ్యవహరిస్తేనే మీకు లైఫ్ టైం అచీవ్మెంట్ దక్కుతుంది. మీరు బాధపడకుండా ఇతరులను మెప్పించి కావలసినవి సాధించుకునే విధంగా మీ మనస్తత్వాన్ని, ఆలోచనల్ని, అలవాట్లని, ప్రవర్తనని తీర్చిదిద్దుకోగలిగితే నిస్సందేహంగా మీరు గొప్ప వ్యవహార దక్షులైనట్టే. దేన్నైనా సాధించగల సత్తా, నేర్పు మీకు సమకూరినట్టే. నా జీవితంలో అనుకున్నవన్నీ సాధించుకున్నాను, ఇక ఏ చీకు చింత లేదు అని మీరు సంతృప్తితో, సాఫల్యతాభావంతో ఎప్పటికైనా అనుకోవాలంటే నలుగురిని మెప్పించే కళలో ఆరితేరి ఉండాలి. మానవ సంబంధాలు లేదా పబ్లిక్ రిలేషన్స్లో నైపుణ్యంగా వ్యవహరిస్తూ పనుల్ని చక్కబెట్టుకోవాలి.
కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టిన వ్యక్తి కన్నా మనుషుల్ని సక్రమంగా వినియోగించుకోగలిగిన వ్యక్తికి ఎప్పుడూ విజయ అవకాశాలు ఉంటాయి. అందుకే వివేకానంద అంటాడు, నాకు సంపదలు వద్దు, అంకితభావం గల నలుగురు వ్యక్తులను ఇస్తే చాలు, అద్భుతాలు సృష్టిస్తాను అని. జీవితంలో ఇంత కీలకమైన మానవ సంబంధాల్ని మేనేజ్ చేయడంలో నైపుణ్యం రావాలంటే ముందు మనుషుల్ని, మానవ మనస్తత్వాన్ని అర్థం చేసుకోవాలి. మీరు అనుకుంటున్నది మీకు తెలిసింది మాత్రమే వాస్తవం అనుకోకుండా మనుషుల్ని చాలా శ్రద్ధగా పరిశీలించాలి. వాళ్ళు అలాగే ఎందుకు ఆలోచిస్తున్నారు, ఈ పనులే ఎందుకు చేస్తున్నారు, ఇలా ప్రతి అంశాన్ని గమనించాలి. ఎదుటి వ్యక్తి స్వభావాన్ని అర్థం చేసుకోవాలంటే మొత్తం 66 కోణాల్లో చూడాల్సి ఉంటుందని మెక్ కార్వే శాస్త్రీయంగా నిరూపించాడు. ఇంత సైంటిఫిక్గా కాకపోయినా కనీసం మీకు తెలిసిన రీతుల్లో జాగ్రత్తగా మనుషుల్ని, వారి పనుల్ని గమనించండి. ఆయా సందర్భాల్లో ప్రత్యేకతలు మినహాయిస్తే స్థూలంగా మీకు విషయం అర్థమవుతుంది. ప్రతి మనిషి ప్రాథమికంగా తన గురించి ఆలోచిస్తాడు తప్ప ఇతరుల గురించి కాదు. ఎదుటి వాళ్ళ మీద కంటే తన మీద తాను ప్రతి మనిషి సుమారు 10,000 రెట్లు ఎక్కువ శ్రద్ధ చూపించుకుంటాడని చెప్పొచ్చు. ఇందులో షాక్ తినాల్సిందేమీ లేదు. మీరు కూడా అంతే. ఈ ప్రపంచంలో అందరికంటే మీరే మీకు ముఖ్యం. అందుకే ప్రతి విషయాన్ని మీ కోణం నుంచి ఆలోచిస్తుంటారు. ఇతరులకు ఏదైనా దానం చేసినా కూడా అందులో ఆనందాన్ని వెతుక్కుంటున్నది మనసు. స్వార్థమే ప్రయోజనం ఆలోచన. అయితే స్వార్థం తప్పేం కాదు, అందులో గిల్టీగా ఫీల్ అవ్వాల్సిందేమీ లేదు. అయితే అది సహజ స్వార్థమే అయి ఉండాలి. ప్రకృతి నుంచి మీకు ఎంత అవసరమో అంతే తీసుకుని మిగతాది వదిలిపెట్టగల స్వార్థం అయ్యి ఉండాలి. అంతా నాదే, నాకే కావాలి అనే కృత్రిమ స్వార్థం మాత్రం ప్రమాదకరం. మీ ఎదుగుదల కోసం ఇతరుల సాయం తీసుకోవడం, తిరిగి వారికి తోడ్పడడం తప్పేమీ కాదు. ఇప్పుడు మీ ప్రయోజనాల గురించి ఇతరులను ఎలా ఒప్పించాలి అనేదే మీ ముందున్న అసలైన ప్రశ్న. వారిని మెప్పించడానికి ఎలాంటి స్కిల్స్ను పెంపొందించుకోవాలో తెలుసుకోవాలి. వాళ్ళు మీలాంటి వాళ్లే కాబట్టి ఎదుటివారి ప్రయోజనాన్ని గుర్తించి వారికి అనుగుణంగా మీరు మసులుకుంటే వారి మెప్పును పొందొచ్చు. గుర్తుంచుకోండి, ఇతరులకు మీరు ఏ విధంగా ఉపయోగపడతారు అనే ఒకే ఒక్క అంశం మీద వారితో మీ సంబంధ బాంధవ్యాలు ఆధారపడి ఉంటాయి. వాళ్ళ ఆసక్తుల్ని మీరు గమనిస్తే మీ అవసరాల్ని వాళ్ళు పట్టించుకుంటారు. పిల్లలతోనైనా, పెద్దలతోనైనా, ఇంట్లోనైనా, ఆఫీసులోనైనా, ఏదైనా పనికి సంబంధించినైనా అంతే, పలకరింపుల్లోనైనా అంతే. ఎక్కడైనా మీరు ఎదుటివారి ఉనికికి ప్రాధాన్యత ఇస్తే వారి మీద అంత ప్రభావం చూపగలుగుతారు, వారిని అంతలా ఆకట్టుకోగలుగుతారు. ఇలా ఏర్పడ్డ గుడ్ ఇంప్రెషన్ మీకు చాలా సానుకూల ఫలితాలు తెచ్చిపెడుతుంది.
నలుగురిలో మీకు గుర్తింపునివ్వడమే గాక మీ అవసరాల్లో అండగా నిలిచేందుకు అందరూ స్వచ్ఛందంగా ముందుకొస్తారు. సక్సెస్ రహదారిపై ఏ అడ్డంకి లేకుండా మీరు దూసుకుపోవడానికి ఇలాంటి హ్యాపీ హ్యూమన్ రిలేషన్స్ ఎంతో దోహదపడతాయి. మీరు నిద్ర లేచిన దగ్గర నుంచి తిరిగి పడుకోబోయేంత వరకు ఎవరెవరితో ఏ ఏ పనుల్లో ఎలా వ్యవహరించాలి, మీ ప్రయోజనాలను ఎలా పొందాలి అనే అంశాలను తెలుసుకోవాలి. ఇంట్లో వాళ్ళతో, బంధువులతో, ఫ్రెండ్స్తో, ఆఫీస్ కొలీగ్స్తో, పెద్దలతో, పిల్లలతో, సాటి వారితో సంతోష విషాదాల్లో ఎలా ప్రవర్తించాలి, అభ్యర్థించేటప్పుడు ఎలా మాట్లాడాలి, వివరించేటప్పుడు ఎలా చెప్పాలి వంటి అనేక పార్శ్వాలను తెలుసుకోవాలి. అంతేకాదు, ఈ నిత్య వ్యవహారంలో పెళ్లి చూపులు, ఇంటర్వ్యూలు వంటి పరీక్షా సమయాలను డీల్ చేసే టెక్నికలు కూడా కొన్ని ఉంటాయి. ఒక్క వాక్యంలో చెప్పాలంటే మీ రోజువారీ సమస్యలకి ఈ సూచనల్ని ఆచరణలో పెడితే మీ నిత్య జీవితం నిత్య సుందరంగా మారుతుంది. ఇక నెక్స్ట్ వీడియోలో ఇతరులను ఎలా పలకరించాలి, ఎవరెవరితో ఏ విధంగా డీల్ చేయాలన్నది వన్ బై వన్ తెలుసుకుందాం. మీరు మిస్ అవ్వకుండా నా వీడియోలను వీక్షించండి. అందుకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇది నచ్చితే మీరు లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని ఆసక్తికర ఉపయుక్తకర అంశాలపై నా యొక్క వీడియోలకి ఎదురు చూడండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.